Hello friends, welcome back to Srestagarden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి సూపర్ మిక్చర్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. మరి ఆ fertilizer ఇవ్వడం వల్ల మొక్కలకి చాలా బాగా పూలైతే పూస్తాయండి. మరి ఈ fertilizer ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను. లేదా మీరు srestagarden డాట్ ఇన్ వెబ్సైట్లో డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మందార మొక్క ఎన్ని పూలు ఉన్నాయో మళ్ళీ అన్ని మొగ్గలు ఉన్నాయి. మరి చాలా బాగా పూస్తున్నాయండి ఇవైతే. మనం ఇచ్చే మంచి ఫర్టిలైజర్స్ వలన మరి మంచి ఫ్లవర్స్ అయితే వస్తాయి గార్డెన్లా. మరి తరచుగా మనం ఒకటే రకంగా కాకుండా మరి మొక్కలకి అంటే మార్చి మార్చి ఇస్తూ ఉండడం వల్ల ఆ మొక్కలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి కదా. ఈ వర్షాకాలంలో ఎక్కువ మనం సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి ట్రై చేయాలండి మన మొక్కలకి. అట్లా అంటే లిక్విడ్స్ ఇవ్వద్దని కాదు, మనకు గ్యాప్ వచ్చినప్పుడు కంపల్సరీ వర్షం ఒక three days four days gap వస్తుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు తప్పకుండా మనం లిక్విడ్ fertilizer అనేది మన మొక్కలకి ఇవ్వచ్చు. మిగతా టైం అంతా మనం ఈ సాలిడ్స్ ఇవ్వడానికి ట్రై చేయాలి. Organic fertilizers ఇంకా ఆర్గానిక్ పెస్టిసైడ్లు చాలా ఉన్నాయండి మనం ఆర్గానిక్గా గార్డెనింగ్ చేసుకోవడానికి. అస్సలు మన దృష్టి అనేది మనం కెమికల్ వైపే మనం వెళ్ళనీయొద్దు. ఎందుకు అని అంటే మాత్రం మనం మట్టిని కాపాడుకోవాలి, మొక్కల్ని కాపాడుకోవాలి, నెక్స్ట్ టోటల్గా మనం ఎన్విరాన్మెంట్ని మనం కాపాడుకోవాలి. అందుకని మనం అయితే ఆర్గానిక్ గార్డెనింగ్ చేయడం, మనం చేసేటంత మట్టుకైనా మనము ప్యూర్గా ఆర్గానిక్గా చేసుకోవడం అనేది చాలా మరి మనకు తృప్తినిస్తుంది, మనకు మనం మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. మరి టోటల్గా బయట చూసుకుంటే అయితే అన్ని కెమికల్సే, కెమికల్ లేనిది ఏది కూడా అవుతలేదు. ఈవెన్ ఫ్రూట్స్ పైన కూడా, మరి కచ్చి ఫ్రూట్స్ పైన కూడా కెమికల్ వేసి పండించేస్తున్నారు కదా. అట్లా కాకుండా అందుకని మనం ఆర్గానిక్ గార్డెనింగ్ చేసుకుందాం. ఈరోజు fertilizer ఇప్పుడు నేను చూపించేస్తానండి. అదేంటిది అని అంటే ఇక్కడ చూడండి, ఇవి meal makers, meal maker soya beans అంటారు కదా అవి. వీటిని నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. మరి వీటిని మనము అంటే మనము మనకు ఎంత మోతాదులో కావాలనో అంత మోతాదులో తీసుకోండి. ఒకవేళ మీకు తక్కువ మొక్కలు ఉంటే కనుక ఒక ఫిఫ్టీ గ్రామ్సే తీసుకోండి ఫస్ట్ మీరు. ఇక్కడ నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను చూడండి. వీటిని చక్కగా పౌడర్ చేసుకోవాలి, ఫైన్గా పౌడర్ చేయాలి. చేసిన తర్వాత నేను ఇంకా వీటిలోకి ఇంకా నేను ఇంకా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయబోతున్నాను. అవేంటియో కూడా నేను మీకు చూపించేస్తాను.
మూత పెట్టేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చక్కగా పౌడర్, ఫైన్ పౌడర్ అయిపోయిందండి. మంచిగా పిండిలాగా చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా పౌడర్ చేసుకున్నాక వీటన్నిటిని నేను కలెక్ట్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు నేను ఏమేమి యాడ్ చేస్తానో మీరు వీడియో స్కిప్ చేస్తే మీకు ఏది కూడా ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా రాదు. చూడండి, మీరు అంటే మీరు తమ్నేల్ మీద చూసి ఓన్లీ మిల్ మేకర్సే అనుకుంటారేమో, కాదండి. వీటిని ఒక మంచి మిక్చర్ అని చెప్పినాను కదా, దాంట్లోనే ఉంది తమ్నేల్లోనే. మరి మంచి మిక్చర్ అనేది తయారు చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేను రాగి పిండి, ఇది రాగుల పిండి ఉంటుంది కదా, ఆ రాగి పిండి నేను తీసుకున్నాను. ఇక్కడ అది కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. చూడండి, రాగుల పిండి మనము జావా చేసుకుంటాం కదా, రాగి జావా, రాగి సంగటి చేసుకుంటాం కదా, అది అనమాట. సేమ్ దాంతోనే మరి అదే కొలతతోని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఇక్కడ శనగపిండి తీసుకున్నానండి. ఓకేనా? ఈ మూడు మరి ఎంత బాగా పనిచేస్తాయి మన మొక్కల కంటే, మంచి న్యూట్రియంట్స్ కలిగి ఉన్నాయి. వీటన్నిటికీ ఫైనల్గా నేను ఇంకొకటి ఇప్పుడు యాడ్ చేయబోతున్నాను. అదేంటిది అనేది ఇప్పుడు నేను చూపించేస్తాను. అది కూడా ఇంకొకటి ఏమి కాదండి, వేరేది మనకు తెలిసిందే కాఫీ పౌడర్. ఈ కాఫీ పౌడర్ వీటికి యాడ్ చేయడం వల్ల ఒక కంప్లీట్ fertilizer తయారైపోతుంది. ఇది ఫైవ్ రూపీస్ ప్యాకెట్లు మీరు చూస్తున్నారు, ప్యాకెట్స్ పైన కూడా ఉంది కూడా. అయితే ఎప్పుడెప్పుడు మనం టూ రూపీస్ ప్యాకెటే వాడతాము, కానీ ఇక్కడ నేను ఇది fertilizer ఎక్కువ మోతాదులో చేస్తున్నాను కదా, ఈ క్వాంటిటీకి అంటే హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్కి ఇక్కడ నేను ఫైవ్ రూపీస్వి రెండు ప్యాకెట్లు వాడుతున్నాను. అంటే టోటల్గా మనకి ఎంత అయింది ఇప్పుడు, టెన్ రూపీస్ ప్యాకెట్లు. ఓకేనా? టెన్ రూపీస్వి కాఫీ పౌడర్ తీసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి సోయాబీన్స్, హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి రాగి పిండి, హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి, నెక్స్ట్ వచ్చి టెన్ రూపీస్ది కాఫీ పౌడర్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇదే మిక్చర్ ఇట్లా స్పూన్తో కాకుండా మనం చేత్తో కూడా చక్కగా కలుపుకోవచ్చండి. చేతితో అయితే బాగా కలుస్తుంది. చూడండి, ఇట్లా మొత్తం కూడా మంచిగా కలిపేసుకొని చక్కగా మనం ఇప్పుడు మన మొక్కలకి ఇచ్చేద్దాము. ఏ మొక్కలకి ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలి, క్వాంటిటీ ఇదంతా కూడా ఎట్లు ఇవ్వాలి కూడా నేను మీకు చూపిస్తాను. మీరు అనుకోవచ్చు ఇది పిండి కదా, మరి ఇట్లా చూడండి ఇట్లా తయారైపోయింది మిక్చర్ అయితే. మరి పిండి కదా మనకు చీమలు అవన్నీ వస్తాయేమో అని డౌట్గా ఉంటుంది కదా. ఏం కాదండి, ఇక్కడ చూడండి mandharam మొక్క మీద ఇందాక ఫస్ట్ నేను చూపించాను కదా వీడియోలో, చాలా బాగా పూలు పూస్తుంది. మరి ఇక్కడ చూడండి మంచిగా ఇట్లా మట్టి అంతా లూజ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే మనం తప్పకుండా ప్రతి మొక్కకి ప్రతి పది రోజులకు ఒకసారి మట్టి లూజ్ చేసుకోవడం వల్ల చక్కగా ఎయిర్ అనేది లోపల వేర్లకు తగిలి మరి వేర్లు కూడా దృఢంగా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి, మొక్క కూడా స్ట్రాంగ్గా ఎదుగుతుంది. చూడండి ఇట్లా ఇది చిన్న పనే కానీ మనం కంపల్సరీగా చేయాలి.
ఇట్లా మట్టి అంతా లూజ్ చేసుకొని ఒక చిన్న గుంతలాగా చేసుకుందాం. మనం మొత్తం పాట్ అంతా చల్లకుండా ఈ ఫర్టిలైజర్ని ఈ విధంగా ఇవ్వాలి. ఒక్కొక్క ఫర్టిలైజర్కి ఒక్కొక్క ఇది ఉంటుంది కదా, మనం ఎట్లా ఇవ్వాలనేది. ఇక్కడ చూడండి, ఇది పెద్ద సైజు పాట్, దగ్గర ఫోర్టీన్ ఇంచెస్ పాట్ అనమాట, పైనే ఉంటుండొచ్చు. ఇది black tub fifty rupees. One and half spoon నేను ఇక్కడ నేను ఈ fertilizer ఇస్తున్నాను. జస్ట్ ఇట్లా కప్పేస్తున్నా చూడండి, మొత్తము మట్టి అంతా కుండి అంతా చల్లకుండగా ఒక్క ప్లేస్లో చిన్నగా గుంటలాగా చేసి అక్కడ నేను ఈ fertilizer ఇచ్చి కప్పి పెట్టేస్తున్నాను మట్టిలో. నెక్స్ట్ ఇది gulaabi మొక్క అండి. ఇక్కడ చూడండి ఎంత బాగా మొగ్గలు అయితే వస్తున్నాయో, చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి మొక్కకైతే. మన నేను మళ్ళీ ఫ్లవర్స్ ఓపెన్ అయినాక చూపిస్తాను. చక్కగా కూరగాయలు కూడా చాలా బాగా వస్తున్నాయి, కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయండి బీరకాయలు, కాకరకాయలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ మొక్కకు కూడా నేను fertilizer ఇచ్చి చూపిస్తాను. ఈ వర్షాకాలము ఇంకా మనం ఎక్కువ మనం క్లీన్ చేయకపోతే, అంటే మీన్స్ ఇది మనము మట్టి లూజ్ చేయకపోతే మనకు పైన నాచు అనేది జమ అయిపోయి మరి వాటర్ కిందికి పోకుండా మొక్కలు కులిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది సక్కర కూడా వచ్చింది. ఇక్కడ సక్కర బ్రాంచ్ నేను ఎప్పటికప్పుడు తీస్తూనే ఉంటాను. అయినా ఎంత ఫాస్ట్గా పెరుగుతాయంటే అవి వన్ డేలోనే మనకు అంత పొడుగు వచ్చేస్తుంది ఆ సక్కరు. అందుకని మనం ఎప్పటికప్పుడు చూసుకొని చిన్న చిన్న వీటిని ఎప్పటికప్పుడు వీడ్స్ అనేటి ఏవి కూడా మన మొక్కలల్లో వేస్ట్వి ఉండకుండా తీసేసుకోవాలి. ముఖ్యంగా gulaabi మొక్కలల్లో అసలు ఎట్లాంటి వేస్ట్ కూడా మనము వేయొద్దండి, పచ్చివి ఉంచొద్దు. నెక్స్ట్ వీడ్స్ ఇట్లాంటివి తీసేస్తూనే ఉండాలి. ఇక్కడ చూడండి, చిన్న గుంతలాగా ఇక్కడ చేసుకున్నాను. సేమ్ అంతే fertilizer one and half spoon ఇస్తున్నాను. ఒకవేళ మీ పాట్ చిన్నదైతే కనుక కొంచెం తక్కువ fertilizer ఇవ్వండి, అంటే ఒక స్పూన్ ఇవ్వండి సరిపోతుంది. ఒక పన్నెండు ఇంచులు అనుకోండి పాట్, పన్నెండు ఇంచులకు ఒక స్పూన్ సరిపోతుంది. ఇది పెద్ద పాట్ కాబట్టి ఇంకొక హాఫ్ స్పూన్ నేను ఇక్కడ ఎక్కువ వేసినాను అంతే. నెక్స్ట్ ఇది దొంతర మల్లె అండి, చాలా పెద్ద ఫ్లవరు మల్లెపూలు. నేను రీసెంట్గానే తెచ్చినాను. ఇవన్నీ కొత్త బ్రాంచెస్. తెచ్చినప్పుడు ఒకటి రెండు కొమ్మలు ఉండే అంతే. మరి పూలు అయితే బాగానే ఒక నాలుగు పూల వరకు ఉండే. ఆ తర్వాత మనము మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేశాక ఇన్ని కొమ్మలు వచ్చినాయి. ఇక్కడ చూడండి, కొంచెం ఆకుముడతలాగా కూడా కనిపిస్తుంది. దీనికి నేను ఏదైనా స్ప్రే చేయాలి ఇప్పుడు. ఒక లీటర్ నీళ్ళల్లా ఒక టెన్ ఎంఎల్ నీమ్ ఆయిల్ వేసేసి ఒక స్పూన్ వంట సోడా, ఒక రెండు చుక్కలు షాంపూ వేసి బాగా కలిపేసి స్ప్రే చేసేస్తానండి మొక్క చుట్టూ. ఏదున్నా కూడా వెళ్ళిపోతుంది. ఇట్లా మనం వారానికి ఒకసారి కంపల్సరీ చేయాలి. ఏదైనా పెస్ట్ అటాక్ ఇట్లా మధ్యలో కనిపించినప్పుడు రెండోసారి కూడా మనము ఈ స్ప్రే అనేది చేయొచ్చు మొక్కలకు. అయితే ఇప్పుడు మనం ఇచ్చే ఈ ఫర్టిలైజర్లో అయితే మరి మంచి పోషకాలు ఉంటాయండి. ఎన్పీకేతో పాటు ఇంకా magnesium, calcium, iron, zinc, copper, ఇంకా ఎన్నో మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మరి మొక్కలకు కావాల్సినవే.
మరి చక్కగా మనం ఇప్పుడు ఒక సైడ్కి ఇస్తున్నాం కదా ఈ ఫర్టిలైజర్ని, మొక్క అంతా కూడా చల్లట్లేదు, మరి ఎట్లా తీసుకుంటాయని మీకు ఒక డౌట్ రావచ్చు. మనం డైలీ వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా, మరి చక్కగా ఆ వేర్లు అయితే మరి పాట్ చుట్టూ ఉంటాయి కదా, మరి చక్కగా ఆ ఒక్క దగ్గర నుండే ఆ మొక్క అంతా కూడా తీసుకుంటుంది. మరి చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు చూడండి, ఇట్లాంటివి ఇచ్చినప్పుడు మనం మొక్క మొత్తం కూడా వేయకుండా మరి ఆ శనగపిండి అలాంటి వాటి కొన్ని చీమలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇట్లా చిన్నగా గుంట తీసి అక్కడ పెట్టి మట్టి కప్పేస్తున్నాం కదా పైనుండి. మరి వాటరింగ్ ఇస్తే మనం కంపల్సరీగా మొక్క మొత్తం గ్రహించుకుంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఈ ఫర్టిలైజర్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక మళ్ళీ నాకు రిజల్ట్స్ షేర్ చేసుకోండి. ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో మాత్రం నేనైతే ఒకటే స్పూన్ ఇస్తున్నానండి. మీరు గమనిస్తున్నారు కదా, ఈ రెండు కూడా ట్వెల్వ్ ఇంచెస్ పాట్లు, వీటిలలో నేను ఒకటే స్పూన్ ఇస్తున్నాను. ఇప్పుడు నేను అన్నిటికీ కూడా తగినంత వాటరింగ్ చేసేస్తానండి. ఎన్ని మొక్కలకైతే ఫర్టిలైజర్ ఇచ్చినానో అన్ని మొక్కలకి. అయితే ఈ ఫర్టిలైజర్ అన్ని రకాల పూల మొక్కలకు, కాయగూర మొక్కలకు, పండ్ల మొక్కలకి కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.